వరద బాధితులకి
ఆడ Vijayawada లో కొట్టుకొని చూస్తారు కదా వరద బాధితులు.
పర్లేదు, వేయండి సార్.
ఓదార్చే మనసు కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే ఒక నియమంతో ప్రతి ఒక్కరూ సాయి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ తరపున వరద బాధితులకి మా వంతు సహాయం చేయాలని ఒక ఆలోచన వచ్చింది. ప్రతి ఒక్కరికి ఆలోచన ఉన్నా కూడా అందరూ కలిసి చేసే ఒక యాక్టివిటీలో ప్రతి ఒక్కరూ ఒక పెద్ద అమౌంట్ ఉపయోగపడే విధంగా చేర్చొచ్చు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఎంతో కొంత మా వల్ల అయినంత వంటి అమౌంట్ని వాళ్ళకి డీడీ తీసి ఇవ్వాలని అనిపించి దానికోసం ఇప్పుడు ప్రయత్నించి ఈ రోజంతా మధ్యాహ్నం వరకు మేము విరాళాలు సేకరించి మధ్యాహ్నం డీడీ తీసి గవర్నమెంట్కి అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీ వల్ల అయినంత సహాయం చేయండి. ఆపదలోనూ కష్టాల్లోనూ ఉన్నటువంటి వాళ్ళకి మన వల్ల అయినా గోరంత సాయం కూడా చాలా పెద్ద సాయం అవుతుందని తెలియజేస్తుంది.
Save AP, save Vijayawada, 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 save AP. సాయం చేద్దాం. వరద బాధితులకు సహాయం చేద్దాం. చేద్దాం, చేద్దాం, సహాయం చేద్దాం.
బాక్సులు వాళ్ళంతా పక్కకు వచ్చేయండి, మిగతా
వెళ్ళండి, వెళ్ళండి. అక్క, సెట్ మొక్క.
వరద బాధల కోసం Vijayawada చాలా కష్టపడుతుందనేసి శ్రీ చైతన్య విద్యార్థులందరూ ర్యాలీ చేస్తున్నాం. మీకు తోచినంత ఎవరికైనా తోస్తే వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నుంచి ర్యాలీ వస్తున్నాము. Vijayawada లో చాలా కష్టపడుతున్నారు అన్నాలు లేకుండా. వాళ్ళ కోసం మీకు తోచినంత సహాయం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాము.
వరద బాధితులకు డబ్బులు విరాళాలు జమ చేయడం జరిగింది. ఈ జమ చేసిన డబ్బులను ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ ఫండ్కి మనం పంపిస్తున్నాం. అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
పేరు, కాలేజ్ పేరు.
నా పేరు కే తుషారా, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సాయి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్లో చదవడం జరుగుతుంది.
గత వారం రోజులుగా మన రాష్ట్రంలో సంభవించిన వరద బాధితుల కోసము సహాయార్థము సాయి శ్రీ చైతన్య కాలేజ్ తరపు నుంచి విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు కలిసి విరాళం కలెక్ట్ చేసి దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి డీడీ తీసి పంపించడం జరుగుతుంది. దీనివలన కనీసం కొంతమందికైనా మనము సహాయం చేయగలుగుతామనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎవరికి తోచింది అది వాళ్ళు కనీసం కొద్దిగా సాయం చేయగలిగితే అది మన రాష్ట్రంలో ప్రజల్ని మనము ఆదుకునే వాళ్ళం అవుతాము. సేవ్ ఆంధ్రప్రదేశ్.
Vijayawada లో వరదలు వచ్చిన వల్ల వాళ్ళు చాలా కోల్పోయినారు. మేము మా కాలేజ్ తరఫున మేము ఎంత సాయం చేయగలుగుతామో అంత చందా కలెక్ట్ చేసి రేపు సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేషన్ చేస్తాం కాలేజ్ తరఫున.
డొనేషన్
Sri Sai Chaitanya college, Chittoor district, Palamaner.
junior college, Palamaner. ఇక్కడ వరద బాధితుల వల్ల ఈ మనీ కలెక్ట్ చేసి సీఎం ఫండ్ డబ్బు సీఎం ఫండ్ పంపిస్తాము కాలేజ్ తరపున. సాయి చైతన్య.
మీరు చూస్తున్నారు RR news Palamaner. మీరు చూస్తున్నారు RR news Palamaner.